శ్రోతక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్సులు. ఈ వారం మనం శ్రీ మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో కర్ణుడు సేనాపతిగా వ్యవహరిస్తున్న సమయంలో అతనికి సారథిగా ఉన్న శల్యుడు కర్ణునకు తెలియజెప్పిన కాకి హంసల కథను గురించి విందాం. సముద్రంలో ఒక విశాల ద్వీపంలో ధర్మాత్ముడైన రాజుగారి నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు యజ్ఞాలు చేస్తూ శాంతం, కరుణ, సంయమనం మొదలైన గుణాలతో ఒప్పుతూ ఉండేవాడు. పెక్కుమంది పుత్రులతో భోగభాగ్యాలతో విలసిల్లుతూ దానాలు చేస్తూ ఉండేవాడు. ఒక కాకి అతడి ఇంటికి రాగా అతడి కుమారులు దానికి ఎంగిళ్లు పెట్టి పెంచసాగారు. అది ఆ ఎంగిళ్లతో పెరుగుతూ గర్వించి ఇతర పక్షులేవి తనకు సాటి రావన్న దురహంకారంతో ఎన్నో విధాల క్రీడిస్తూ తిరుగుతూ ఉండేది. ఆ విధంగా కాకి విహరిస్తూ ఉండగా గరుడుడితో సమానమైన రెక్కల శక్తి కలిగిన కొన్ని హంసలు సముద్రాన్ని చేరవచ్చాయి. వైశ్యకుమారులు ఆ హంసలను చూపిస్తూ కాకితో ఇలా అన్నారు: హంసలు ఆకాశ వీధిలో కడు వేడుకతో ప్రకాశిస్తూ విహరిస్తున్నాయి. పక్షులన్నింటిలో గొప్పదానివైన నీవు పలు రీతుల గమనాలతో హంసలతో కలిసి పరిగెత్తి వాటిని ఓడించాలి అని తారతమ్య భేదం ఎరుగని ఆ అజ్ఞానులు కోరగానే ఎంగిళ్ళు తిని గర్వించి ఉన్న మూర్ఖమైన ఆ కాకి తాను అంతటి దానినే అని తలంచి ఆ హంసల దగ్గరకు వెళ్ళి వాటిలో మేటిగా గోచరించిన దానిని పిలిచి తనతో సమానంగా పరిగెత్తమని అడగగా ఆ హంసలు నవ్వుతూ కాకితో ఇట్లా అన్నాయి: మానస సరోవరం మా నివాసం. మా బలాన్ని వేగాన్ని చూచి పక్షులన్నీ పొగిడే విధంగా ఎంత దూరమైనా ఎటువంటి కష్టం లేకుండా ఎగిరిపోగలం. ఇటువంటి మాలో బలశాలి అయిన హంసనే అవివేకంతో పోటీకి రమ్మని పిలుస్తున్నావు. అసలు హంసలతో పోటీకి రాగల కాకులు ఇంతవరకు ఎక్కడైనా ఉన్నాయా అని హంసలు అనగానే కాకి వాటికి సమాధానంగా ఇలా అన్నది: 101 గతులు వేటిలోనైనా 100 ఆమడల దూరం వెళ్ళగలను. పొడవుగా మీదికి ఎగిరి అదేవిధంగా నేలకు దిగి రాగలను. మనోహర గతులతో వంకరగా వలయాకారంగా మీరు కోరిన విధంగా పరుగెత్తి ఎటువంటి హంసనైనా ఓడించగలను. మిగిలిన హంసలన్నీ భయపడేటట్లుగా దానిని గెలుస్తాను అని అనగా ఆ కాకి మాటలు విని ముందు పందెపు పోటీకి పిలువబడిన హంస దానిని చూచి, 100 గతులలో పరిగెత్తగలనన్నావు కదా, అవన్నీ నాకు తెలియవు. ఆకాశ మార్గంలో పక్షులన్నీ నిలువుగా ఏ విధంగా ఎగురుతాయో ఆ విధంగా సముద్రంపై ఆకాశ మార్గంలో చక్కగా పరిగెత్తుదాం రమ్ము అని హంస పలుకగా అక్కడ చేరినటువంటి కాకులు శతగతులు నేర్పిన ఈ కాకితో ఏకైక గమనవగు నీవు పోటీపడి అవమానం పాలు కావలసిందే కానీ ఏ విధంగా సాటి కాగలవు అని హంసను పరిహసించగా ఆ హంస మారు మాటాడక వాటిని వదిలి సముద్రం పై మార్గంలో పరిగెత్తసాగింది. కాకి కూడా దానిని వెంబడించింది. ఈ విధంగా రెండూ పోటీపడి ఎగురుతూ ఉండగా రాజహంస అలసట లేకుండా మందగమనంతో వెడుతూ ఉంటే వాయసం ఉత్సాహంతో క్రీడా విలాసంతో తన నేర్పులు చూపుతూ వివిధ గతులలో వేగంగా వెళ్ళడం వలన అలసట చెందుతూ పరిగెత్తుతున్నది. ఆ కాకి హంసను దాటిపోయి తిరిగి వచ్చి పిలిచేది. దాని ముక్కు మీద ముక్కు మోపేది. ఈకలను ఈకలతో రాసేది. దాని చుట్టూ విజృంభించి తిరిగేది. చిత్రమైన నడకలతో వచ్చి తాకేది. తనలో తాను మురిసిపోతూ నవ్వేది. ఈ విధంగా తెగ మిడిసిపాటుతో వ్యవహరించేది. కాకి ఈ విధంగా వివిధ గతుల నేర్పులు ప్రదర్శిస్తూ పరిగెత్తడం చూచిన తోటి కాకులు సంతోషంతో అరుస్తూ హంసలను గేలి చేస్తూ చెట్లపై గెంతులు వేయసాగాయి. హంస ఓడిపోతుంది అని పెద్ద గొంతులతో అరవసాగాయి. వాటి అరుపులు విన్న హంస నిండు ఉత్సాహంతో పొడవుగా పైకి ఎగిరి పడమటి వైపు పారగా కాకి కూడా దాని వెంట వేగంగా వెళ్ళి ఆ హంసను దాటడానికి శక్యం కాక ఊపిరి బిగబట్టి పరిగెత్తసాగింది. హంస శీఘ్రగమన చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ పారగా దానితో పాటు పరిగెత్తుతూ అలిసిపోయిన కాకి శక్తి కోల్పోయి బలహీనమై మనసు కలత నొందగా ఈ రకంగా చింతించసాగింది. ఎరుగక హంసతో పోటీకి సిద్ధపడ్డాను. కాలు నిలవడానికి మార్గంలో చెట్లు, తీగలు, పొదలు, గట్లు ఏవీ లేవు. నీటిపై దిగుదామా అంటే సముద్రంలోని జంతువుల బారిన పడక తప్పదు అని అనుకుంటూ దిగులుతో భయంతో కలత చెందిన మనసు కలదై కాకి దప్పితో వశం తప్పి క్రమంగా క్రిందికి దిగసాగింది. దానిని చూసిన హంస ఈ విధంగా అంది: ఓ వాయసమా, నేను నిన్ను దాటి పిలిచినా నీవు బదులు పలకక జాప్యం చేస్తున్నావు. నీ రెక్కలు నీకు దూరమైపోయినట్లు చూస్తున్నావు. నీవు నేర్చిన పెక్కు గతులలో ఇది ఏ రకమైన గమనమో వివరించగలవా అని హంస కాకితో హేళనగా పలికింది. అప్పుడు సముద్ర జలాలు రెక్కలను, ముక్కును, తోకను తాకుతూ ఉండగా మాటిమాటికి మీదకు ఎగురుతూ బలహీనపడి క్రిందకి వాలుతూ ఉండగా అలసిపోయి ఎగురలేక భయపడింది. ఈ విధంగా పైకి ఎగురలేక సముద్రపు నీటి మీద పడి తన బలహీన స్థితికి భయపడుతున్న కాకిని చూచి రాజహంస ఇలా అన్నది: మాటలు ఎన్నైనా చెప్పవచ్చు, కానీ చెప్పినదంతా చెయ్యటం ఎవరికి సాధ్యమవుతుంది? గొప్పలు పలికిన నీ పని అయిపోయింది కదా అన్న హంస మాటలు విని కాకి ఈ విధంగా అన్నది: ఎంగిళ్ళు తిని బలిసిన దేహంతో గర్వించి నాకు ఎదురు ఎవరూ లేరని భావిస్తూ గరుత్మంతుడిని సైతం ఓడించగలనని తలచేదానిని. నా అల్పత్వం ఎంతో ఇప్పుడు తెలుసుకున్నాను. నిన్ను శరణు కోరుతున్నాను. నాపై దయచూపి నన్ను రక్షించు. నా తోటి కాకులలో మళ్ళీ నన్ను చేర్చుము. ఇది నీ న్యాయం కదా అని ఈ విధంగా వ్యాకులమైన మనసుతో కావు కావుమని ఎంతగానో అరుస్తూ నీటిలో మునిగిపోతున్న కాకిని చూచి హంస దయతో కాకిని తన కాళ్లతో పట్టి పైకెత్తి దాని ప్రాణాలు కాపాడి బలమొప్పగా వీపున మోసుకుని వస్తున్న హంసను చూచి పక్షులన్నీ పొగడసాగాయి. హంస ఈ విధంగా కాకిని మోసుకుని వచ్చి దాని స్థానంలో దింపింది. కాకి స్థిమితపడిన తరువాత తోటి కాకులు వినేటట్లుగా ఇక ముందెప్పుడు గర్వంతో ఈ విధమైన పనులకు పూనుకొనవద్దని బుద్ధి చెప్పి తోటి హంసలతో కలిసి వెళ్ళిపోయింది. ఈ రకంగా కాకి హంసల కథను కర్ణునికి వినిపించి శల్యుడు అతడితో వైశ్యకుమారుడు పెట్టిన ఎంగిళ్ళు తిని గర్వించిన కాకి వలె నీవు కూడా కౌరవుల ఎంగిళ్ళు తిని నీ శక్తి మరచి నిన్ను మించిన వారితో తలపడుతున్నావు. దీనివలన నీకే హాని జరుగుతుంది. కాబట్టి నా మాటలు విని అర్జునునితో యుద్ధం చేసి ప్రాణం మీదకు తెచ్చుకోకు అని హితోపదేశం చేశాడు. పరిశీలించి చూస్తే ఈ హంస వాయసముల కథ ద్వారా కర్ణుడిని అవమానపరచాలన్న శల్యుడి ఉద్దేశ్యం ప్రస్ఫుటమవుతున్నది కదా. విన్నారు కదా. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సూచనలను కామెంట్ల రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి కథను వినిపించండి. మరొక్కసారి వందనాలు. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.